హాయ్ అండి, ఎల్లుల్లి పొట్టుతో అద్భుతం చేయొచ్చని మీకు తెలుసా? చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఎల్లుల్లి పొట్టు మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాం, కానీ ఈ చిన్న ట్రిక్ని తెలియక ఎంత కష్టపడ్డామో చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఇలా ఎల్లుల్లి పొట్టును తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఈ పౌడర్ని ఏదైనా ఒక బౌల్లో వేసేసుకొని దానిలో ఒక 1 స్పూన్ వరకు రైస్ ఫ్లోర్ అయితే వేసుకోవాలండి. దీనిలో ఒక అర టీ స్పూను పసుపు కూడా వేసేసుకుని బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఈ మూడు కూడా బాగా మిక్సింగ్ చేసేసుకొని దానిలో కొద్దిగా కోకోనట్ ఆయిల్ అయితే కలుపుకోవాలండి. ఇలా కోకోనట్ ఆయిల్ మనం ఎంత అయితే పడుతుందో అంత ఇలా కొంచెం కొద్దిగా మనకి మెత్తగా ఉండేలాగా ఇలా మొత్తం కూడా కొద్దిగా కొద్దిగా కొబ్బరి నూనె వేసుకుంటూ ఇలా మొత్తం కూడా మిక్సింగ్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని మనం నైట్ పడుకునే ముందు ఫేస్కి అప్లై చేసామనుకోండి, మన ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ కానీ, మొటిమలు కానీ, మచ్చలు కానీ, డార్క్ సర్కిల్లో కళ్ళ కింద మచ్చలు పడుతూ ఉంటాయి కదా, అలాంటి మచ్చలు కానీ, పిగ్మెంటేషన్ మచ్చలు కానీ ఇవన్నీ కూడా ఇలా నైట్ ఫేస్కి అప్లై చేసి ఉదయం మార్నింగ్ ఫేస్ వాష్ చేసుకుంటే ఇలా క్రమేణా 1 వీక్ 2 టైమ్స్ ఇలా చేస్తూ ఉంటే అన్నీ కూడా ఫేస్ పైన మచ్చలు తొలగి.